సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో పెను ప్రమాదం సంభవించింది. రంగారెడ్డి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. చేవెళ్ల మండలం ఆలూరు స్టేజ్ వద్ద ఓ లారీ బీభత్సం సృష్టించింది. ఈ ఘటనలో ముగ్గురు దుర్మరణం చెందారు. హైదరాబాద్ బీజాపూర్ రహదారి ప్రక్కన దాదాపు 50 మంది కూరగాయలు విక్రయిస్తూ ఉండగా వారిపైకి లారీ దూసుకెళ్లడంతో ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. దూసుకెళ్తున్న లారీని చూసి అక్కడ జనమంతా కూడా భయంతో పరుగులు తీశారు. వ్యాపారులపైకి దూసుకెళ్లిన లారీ చెట్టును ఢీకొట్టి ఆగింది. లారీ డ్రైవర్ మాత్రం క్యాబిన్లో తిరుక్కుపోయాడు అనమాట. హైదరాబాద్ నుంచి వేగంగా వస్తున్న ఈ లారీ ఢీకొట్టడంతో చెట్టు అయితే నేల కూలింది. ఈ ఘటనలో హైదరాబాద్ బీజాపూర్ రహదారిపై బీతావహ పరిస్థితి అయితే నెలకొందనమాట. లారీ సృష్టించిన మృతులు రాములు, ప్రేము, సుజాతగా గుర్తించారు. ఈ ఘటనలో మరికొందరికి గాయాల పాలైనట్లు కూడా తెలుస్తుంది. క్షతగాత్రులను చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనలో మృతుల సంఖ్య పెరిగే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగింది. ఘోర ప్రమాదం. లారీ జనాల మీదకి అయితే దూసుకెళ్ళింది అనమాట హైదరాబాద్లోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి.